Welcome to S news. ఈరోజు పేపర్ ఫోకస్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రధానంగా అన్ని పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు ఒకటే. ఈరోజు రాష్ట్రంలో మున్సిపల్ పోరు చాలా రసవత్తరం జరుగుతుంది. ఈ పోరులో కాంగ్రెస్, బీఆర్ఎస్ నువ్వా నేనని పోటీ పడుతున్న క్రమంలో అదేవిధంగా బీజేపీ కూడా నేను కూడా ఉన్నానని చెప్పి ఆ పార్టీ కూడా మరి దాదాపు అన్ని మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ పోటీ చేస్తుంది. మొత్తానికి ఏదైనప్పటికీ ఈ రాష్ట్రంలో మరొక అంటే మొన్ననే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగినాయి. కానీ ఈ ఎలక్షన్లో ఎందుకంటే అది గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేది అది పార్టీ గుర్తు మీద, పార్టీ సింబల్ కాదు దానికి, కానీ ఇది పార్టీ సింబల్ మీద జరుగుతున్న జట్టుకి ఇది మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్ తర్వాత అంటే అత్యంత ప్రాధాన్యత గల ఈ ఎలక్షన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ మాత్రం మంచి ఊపు మీద ఉంది. బై ఎలక్షన్లలో జరిగిన కంటోన్మెంట్ ఎలక్షన్లు కానీ, నిన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎలక్షన్లు కానీ, రెండు ఎలక్షన్ల నుంచి కూడా మరి బైపోల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఎవరైతే చనిపోయినారో వాళ్ళ స్థానంలో రీ ఎలక్షన్ జరగగా మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అదే దూకుడుతో కూడా మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా దాదాపు 12,000 పైచీలకుంటే దాదాపు 7,000 పైచీలకు దాకా మరి గ్రామ పంచాయతీలు కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఈ మున్సిపల్ పోరులో కూడా దాదాపు 124 మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు ఉన్నాయి. దాంట్లో ఎక్కువ సీట్లు గెలుచుకొని తన సత్తా చాటాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కొంతలో కొంతనైనా మళ్ళీ గ్రామ పంచాయతీలో కొంత ఒక విధంగా ఒక 4,000 ఓట్ల దాకా, 4,000 సర్పంచ్ దాకా గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీ కొంత ఊపు వచ్చిందని చెప్పొచ్చు. అదే ఊపుతోనే ఇక్కడైనా కనీసం ఒక 50-60 సీట్లు, 50-60 మున్సిపాలిటీ కూడా కైవసం చేసుకోవాలని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అదేవిధంగా ఈ బీజేపీ కూడా ఏంటంటే బీజేపీ ఏదో పెద్ద అనుకున్నాం కానీ ఈ రాష్ట్రంలో బీజేపీకి ఆది నుంచి కూడా ఏం ఆధారం లేదు. మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ఒక 600 గ్రామ పంచాయతీలు మాత్రమే కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో కనీసం 20-30 మన మున్సిపల్ చైర్మన్ ని కైవసం చేసుకోవాలని చెప్పి బీజేపీ కూడా ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలో సుడిగాలి పర్యటన అంటే అన్ని పార్టీల అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో నిన్న మరి కరీంనగర్ జిల్లాలో ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. ఆ క్రమంలో ఆయన మాటలో చెప్పాలంటే ప్రజాపాలన అందిస్తుంటే విషం చిమ్ముతున్నారు, ఓ కుటుంబం మొత్తం ప్రభుత్వం పట్టుకోవాలని చూస్తుంది, ఇచ్చిన హామీల మేరకు తెలంగాణ ఇచ్చిన ఘనత సోనియాది, 10 ఏళ్లలో బీఆర్ఎస్ పేదలకు ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు, బీజేపీ అధ్యక్షుడు పాలమూరు వచ్చి హామీలపై మాట్లాడలేదు. అంటే ఈ విధంగా ఒక్కొక్క విధంగా ఆయన ఎవరైతే బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఏదైతే హామీలు ఇచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారో రాష్ట్రాన్ని అభివృద్ధి కాకుండా ఎవరైతే నిరోధక శక్తులాగా తయారయ్యారో వాళ్ళ మీద కూడా రేవంత్ రెడ్డి తీవ్ర పదజాలంతో ఉపయోగించింది. ఇక్కడ మనందరం చూస్తున్నాం. నిజానికి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఒక విధంగా చెప్పాలంటే దాదాపు కనుమరుగవుతుంది. ఎందుకంటే మనకు తెలుసు, శాసనసభ ఎన్నికలు జరిగిన తర్వాత వెంటనే పార్లమెంట్ ఎన్నికలు 6 నెలలు జరిగితే 0 సీట్లు. తర్వాత బై ఎలక్షన్లలో కంటోన్మెంట్ పోగొట్టుకుంది సిట్టింగ్ సీటు, అదేవిధంగా జూబ్లీ సిట్టింగ్ సీటు కూడా పోగొట్టుకుంది. కాకపోతే మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో కొంత ఇండిపెండెంట్లు కానీ లేకపోతే ఏ పార్టీ వాళ్ళు గెలిచినా వీళ్ళు మా పార్టీ అనుకునేదానికి, ఎందుకంటే అక్కడ పార్టీ గుర్తుండే కాబట్టి ఒక 4,000 సీటు సర్పంచ్లో మా ఎన్నిక మా పార్టీ నుంచి గెలిచిందని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుంది. ఇక్కడ తన సత్తా సాట, ఎందుకంటే అక్కడ జనరల్ ఎలక్షన్ తర్వాత జరిగిందా పార్లమెంట్ ఎలక్షన్ ఓడిపోయింది. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పార్టీ గుర్తుపై జరుగుతున్న ఈ ఎన్నికల్లో మాత్రం తన చట్ట సాత్నే ఇక్కడ బీఆర్ఎస్ కి ఏ విధంగా ఉంది, పునాదులు గట్టిగా ఉన్నాయా లేకపోతే ఇంకా ఏమన్నా లూజ్ ఉందా, ఈ పార్టీ అసలు ఈ రాష్ట్రంలో ఉంటుందా, ఉనికి కోల్పోతుందా అనే విధంగా ఈ ప్రశ్నార్థకమైన ఈ దశలో మరి తన చట్టా సాటుకోవాలంటే మరి ఇక్కడ ఎక్కువ సీట్లను గెలుచుకోవడానికి ఆ పార్టీ కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం ఇక్కడ మరి సామాజిక తెలంగాణ పత్రికలో మరొకమైన వార్త ఏంటంటే న్యాయవాది స్వప్న హత్య కేసు నిందితులను కట్టించాలి అంటే డీజీపీకి వాళ్ళు కొంత వివరణ ఇచ్చారు. ఏదేమైనా కానీ ఒక అంటే కుటుంబ తగాదా నేపథ్యంలో హత్య గావించబడ్డ యువ లాయరు ఆ హత్యను కూడా అందరు ఖండించాల్సిందే. నిజానికి హత్య రాజకీయాలను కూడా ఎవరు కూడా ప్రోత్సహించకూడదు. మరి ఆ విధంగా హత్య చేయడం వల్ల మరి జర్నలిస్టులు మన అడ్వకేట్లు అందరూ కూడా మరి వాళ్ళు నిన్ననే అన్ని అంటే మున్సిపల్ కోర్టు నుంచి హైకోర్టు దాకా కోర్టులు బహిష్కరించి ఆ మరణానికి మరి వాళ్ళు కూడా నివాళులు అర్పిస్తూ వాళ్ళు కూడా అన్ని డీజీపీకే వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు, నిందితులను శిక్షించాలని చెప్పి ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం ఇక్కడ గ్రామ పంచాయతీలకు గుడ్ న్యూస్, 15వ ఆర్థిక సంఘ నిధులు 259.36 కోట్ల విడుదల. అంటే మనందరికీ తెలుసు గతంలో అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయి కూడా దాదాపు ఒక 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరిగిన ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకి అంటే ఎన్నికలు అయిన వెంటనే అంటే 10వ ఆర్థిక సంఘ నిధుల్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా విడుదల చేసింది. 259.36 కోట్లు అంటే నిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేరుగా గ్రామ పంచాయతీ నిధుల్లో కూడా జమ అవుతున్నాయి. అంటే గ్రామ పంచాయతీల్లో కూడా కొంత ఈ నిధులతోని అభివృద్ధి చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మరి ఆ నిధులు ఒక విధంగా రావడం వల్ల సర్పంచులందరూ హర్ష వ్యక్తం చేస్తున్నారు. ఈ విధమైన వార్తలతో సామాజిక తెలంగాణ పత్రిక సరే అందరికి ప్రాధాన్యత ఇస్తూ సమపాల్లో మరి చూస్తున్న సామాజిక తెలంగాణ పత్రికలో మన ఈ వార్తలు ఈ విధంగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో సరే మొదటగా మనం ఒకటే చెప్తున్నాం, మొదటి నుంచి కూడా సామాజిక తెలంగాణ పత్రిక అనేది ఏ రాజకీయ పార్టీకి తోక పత్రిక కాదు. మరి అందరికీ సమాన ప్రాధాన్యత ఇస్తూ అంటే అక్కడ సంఘటనలో వార్త అవసరాలను బట్టి మరి వారు అక్కడ స్పేస్ ఇస్తున్నారు. ఈ సందర్భంలో మనం చూస్తున్నాం సామాజిక తెలంగాణ వచ్చిన వార్తల్ని ప్రతి ఒక్కరు కూడా మరి దాన్ని హర్షిస్తూ మరి ఆ పత్రిక కూడా సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా మరి యాజమాన్యం కూడా కోరుతుంది. ఇక్కడ ఒకటే మనం చూస్తున్న మీడియా రంగం అనేది ఎంతో అంటే ఎంతో విలువలతో కూడుకునేది. కానీ ఈ రాష్ట్రంలో ఎట్లా ఉందంటే ఒకటి రెండు మీడియాలు మాత్రమే న్యూట్రల్ గా ఉంటున్నాయి, కానీ అన్ని మీడియా సంస్థలు కూడా ఒక రాజకీయ పార్టీకి ఒక తోక పత్రికలుగా ఉన్నాయి. కొన్ని పత్రికలు అయితే మనం చూస్తున్నాం కంప్లీట్ గా వారి యొక్క ఏదైతే రాజకీయ పార్టీ ఉందో ఆ పార్టీకి ఒక పాంప్లెట్ లాగా తయారవుతుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. మీడియా సంస్థలు కూడా సమయాన్ని పాటించి ఎవరికి వాళ్ళే అదే స్వీయ నియంత్రణ పాటించి మరి ప్రజలకు మెరుగైన సమాచారాన్ని, తాజా సమాచారాన్ని అంటే న్యాయపరంగా ఎవరు కొమ్ముగాయకుండా ఉండాలని చెప్పేసి మరి సామాజిక తెలంగాణ ప్రయత్నం చేస్తుంది. ఆ దశగా ఆ పత్రికా ప్రయాణాన్ని మేమందరూ కూడా హర్షిస్తున్నాం. మరి ఇది సామాజిక తెలంగాణలో ఈ రోజు వచ్చిన ప్రధాన అంశాన్ని. మరి రేపటికి మరో వార్తలోకి చూద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి S10 news, మన కోసం మన ఛానల్.
Got it.